ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఉన్న చెంచులక్ష్మి దేవాలయం గురించి తెలుసుకుందాం, చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భక్త కన్నప్ప తిరిగాడిన ఈ శ్రీకాళహస్తిలో భూగర్భ తవ్వకాల్లో శ్రీ చెంచులక్ష్మి విగ్రహం ఒకటి బయటపడింది. అప్పుడు చెంచు జాతి వాళ్ళు ఈ విగ్రహాన్ని పూజించేవాళ్ళంట. చెంచు తెగకు చెందిన నాయకుడు కూతురు చెంచులక్ష్మినే మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మనువాడినాడు. ఆ విగ్రహమే ఈ శ్రీకాళహస్తిలో లభించింది. 1982లో దొరికిన చెంచులక్ష్మి విగ్రహం ఈ ఆలయం గురించి పూజారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పండి దాని గురించి.
భూమిలో ఉన్న మహాతల్లి చెంచమ్మ ఈమె.
భూమిలో దొరికిందా?
1982లో. 1982లో ఈమె భూమిలో ఉన్న మహాతల్లి
చెంచులక్ష్మి. చెంచులక్ష్మిగా. సరే. ఆడేవాళ్ళ చెంచు జాతి వాళ్ళు వాడే బాణాలు. అటుపక్క విల్లుంది, ఆ విల్లు కూడా చూడండి. విల్లు. కోయి వాళ్ళు వాడే విల్లులు. లక్ష్మీ నరసింహస్వామి మనువాడిన చెంచులక్ష్మి భూగర్భంలో దొరికిన విగ్రహం. చెంచులక్ష్మి 1982లో భూమిలో దొరికింది. పూర్వకాలంలో ఉన్న స్వామి అమ్మవారు, చాలా మహిమ గల అమ్మవారు. బెల్లంబులు, విల్లు, బాణం ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. కోరిన కోరికలు నెరవేర్చే చెంచులక్ష్మి అమ్మవారు. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.